తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులమైనటువంటి మేము ప్రతి గ్రామం తిరుగుతూ మన గ్రామానికి రావడం జరిగింది. నెలకి ఇరవై ఐదు రోజులు సామాజిక రుగ్మతలపై మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలను, పరిసరాల పరిశుభ్రతను, ఆరోగ్య భద్రత, రోడ్డు భద్రత వీటి మీద విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉంటాము. అదే పనిలో అదే పనిలో భాగంగా మన గ్రామానికి రావడం జరిగింది. మరి రాగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కళాభివందనాలు తెలియజేస్తూ బీకేఎన్ నోట ఈ పూట ఒక చక్కని పాట.
చదువుకునే విద్యార్థులారా, చేతులెత్తి మీకు మొక్కుతున్నా, ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా.
ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా. ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా.
చదువుకునే విద్యార్థులారా, చేతులెత్తి మీకు మొక్కుతున్నా, ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా.
ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా. ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా.
కష్ట నష్టాలు ఎన్నెదురైనా చదువుకొని నిన్ను పంపిస్తిమి, చదువుకొని నిన్ను పెద్ద చదువులు
నిన్ను పంపిస్తేమి, నిన్ను పంపిస్తేమి,
పెద్ద చదువులు మీరు చదవాలని కోటి ఆశలు మేము పెట్టుకుంటిమి.
కోటి ఆశలు మేము పెట్టుకుంటిమి, కోటి ఆశలు మేము పెట్టుకుంటిమి.
కాలేజీలో అడుగు పెట్టగానే గంజాయి మత్తుకు మరుగు తిరి, కాలేజీ మత్తుకు
మరుగుతిరి, గంజాయి మత్తుకు మరిగితిరి.
చదువుకునే విద్యార్థులారా, చేతులెత్తి మీకు మొక్కుతున్నా, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా.
ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా. ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా.
చిన్నప్పుడే మంచి బుద్ధులుండే, పెద్ద పెరగగానే పాడు బుద్ధులచ్చే, పెరగగానే
పాడు బుద్ధులచ్చే, పెరగగానే పాడు బుద్ధులచ్చే.
తాగి తాగి పక్క చిక్కిపోయి తలబడుతూ రోడ్లపై దొర్లుతున్నావు,
తడబడుతూ రోడ్లపై దొర్లుతున్నావు, తడబడుతూ రోడ్లపై దొర్లుతున్నావు.
చదువుకునే విద్యార్థులారా, చేతులెత్తి మీకు మొక్కుతున్నా, ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా.
ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా. ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా. ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెప్పుతున్నా.
Thank you. మరి యువత.